ప్రతి వ్యక్తి తన నిత్య జీవితంలో డబ్బును అనేక రెట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఈ వాక్యాలను మనం రోజు ఉపయోగించినట్లయితే మనం అనుకున్న డబ్బును పెంపొందించుకోవచ్చు. నాకు డబ్బు అంటే ఇష్టం, నేను డబ్బును ప్రేమిస్తాను, నేను దీన్ని వృధా కాకుండా ఉపయోగకరంగా ఆలోచన పూర్వకంగా ఖర్చు చేస్తాను. నేను డబ్బు మళ్ళీ నా దగ్గరికి తిరిగి అనేక రెట్లు ఎక్కువగా రావడం జరుగుతుంది. నా జీవితంలో డబ్బు ఎప్పుడూ ఒక ప్రవాహంలా వస్తూనే ఉండడం జరుగుతుంది. నేను ఆనందంగా ఖర్చు చేస్తాను కాబట్టి అది మళ్ళీ నా దగ్గరికే తిరిగి వస్తుంది. నేను నేటి వరకు సుఖంగా, సంతోషంగా, ఆర్థికంగా, మానసికంగా ఉన్నందుకు నేను దానికి కృతజ్ఞగా ఉంటానని మనం రోజువారీగా ప్రాక్టీస్ చేసినట్లయితే తప్పకుండా మనం డబ్బును ఆకర్షిస్తాం.